శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాల మీకు అందరికీ నమస్కారం అండి. మనము శ్రీమద్ భగవద్గీతలో 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈ రోజు మనం 6, 7 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 6, 7 శ్లోకాలు. ఏతద్యోనీని భూతాని సర్వాణిత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఇంకా పరమాత్మ మనకు ఆయన గురించి ఆయన చెప్పడం మొదలు పెట్టారు. ఏం చెప్తున్నారు? నా యొక్క ప్రకృతి రెండు రకాలుగా ఉంది. ఒకటి అపరా ప్రకృతి, రెండు పరాప్రకృతి. అపరా ప్రకృతి అంటే పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం. మరి పరాప్రకృతి అంటే చైతన్య స్వరూపం అని తెలియజేశారు పరమాత్మ. ఇప్పుడు దాన్ని కొనసాగిస్తున్నారు. దాంట్లో మనం ఒక విషయం తెలుసుకొని లోపలికి వెళ్దాం. ఒక ఎగ్జాంపుల్ పెట్టుకో. ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్పుకుందే, కానీ ఇంకొంచెం ఎక్కువ చెప్పుకొని వెళ్దాం. ఇప్పుడు మనకి ఒక కారు కొనుక్కున్నాం అనుకోండి. కారు అనే వెహికల్ కొనుక్కున్నాం. కొనుక్కున్నప్పుడు దానికి మనకు డ్రైవింగ్ చేత రాకపోతే డ్రైవర్ని పెట్టుకుంటాం. కానీ ఎప్పటికైనా డ్రైవింగ్ నేర్చుకుంటాం. నేర్చుకొని మనమే డ్రైవింగ్ చేస్తాం. డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాం? ఆ కారులో ఉండే ఏవేవి ఉన్నాయి, ఇంజిన్ ఎలా ఉంది, దాని యొక్క ఆయిల్ పరిస్థితి ఏంది, దానికి మళ్ళీ చక్రాలు ఏమన్నా అయితే మార్చుకోవడం ఎట్లా, ఇట్లా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుంటాం. అంటే కారులో ఏ ఏ భాగానికి ఏ ఏ రిపేర్ వస్తే దారిలో ఇబ్బంది పడకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ క్షుణ్ణంగా తెలుసుకుంటాం. ఒకవేళ ఆయిల్ అయిపోతే ఎక్కడ ఆయిల్ పోయించుకోవాలి, ఒకవేళ చక్రమే చెడిపోతే చక్రం ఎక్కడ మార్పించుకోవాలి, లేదా తను మార్చుకోవడం తెలుసుకోవాలి, స్టెప్ని పెట్టుకొని మార్చుకోవడం తెలుసుకోవడం. ఇంకా ఆయిల్ అవంతా అయిన తర్వాత ఎక్కడ ఇంకేమన్నా రిపేర్స్, కబక్కన ఏదైనా అద్దం ఊడిపోయింది, లేదా ముందు పక్క లైటింగ్ దెబ్బతింది, ఏదో ఒకటి ఏదో ప్రాబ్లం. ఒక వస్తువు ఏంటంటే దాంట్లో అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ మనం క్షుణ్ణంగా తెలుసుకొని దాంట్లో నడవడం మొదలు పెడతాం. మొదలుపెట్టి ప్రయాణం చేస్తాం. ఇది మామూలుగా మనం వాడుకునే వెహికల్. ఇది ఎగ్జాంపుల్ గా తీసుకుంటున్నాం, కానీ ఇది ఎగ్జాంపుల్ సహజమైంది కాదు. ఎందువల్ల? ఇప్పుడు ఈ దేహం కూడా ఒక వాహనం లాంటిది. వాహనం ఇది. ఈ వాహనంతో మనం ప్రయాణం చేస్తున్నాం. ప్రయాణం మనం పుట్టినప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది. కానీ ఈ ప్రయాణం ఎక్కడి దాకా చేయాలి, ఎన్ని జన్మలు చేయాలి? మనకి పూర్తిగా సంపూర్ణంగా నడపడం వచ్చేదాకా.
ఆ కారులో నడిపేవాడంటూ సపరేట్ అయిపోతాడు, కానీ నడపడం అనేది జరుగుతుంది. కారు అనే వెహికల్ నడిపేవాడు ఆత్మ. దానికి కూడా మనకు కూడా అంతే. కాకపోతే మనకు ఉండే పరిస్థితి ఏంటంటే, మనము అర్థం కావడం కోసం మన ప్రపంచంలో ఉండే విషయాలనే ఎగ్జాంపుల్ గా తీసుకుంటాం. కానీ నిజానికి అది ఎగ్జాంపుల్ గా చెప్పడానికి పనికిరావు. ఎందువల్ల భగవత్ తత్వాన్ని తెలుసుకోవడం అంటే సామాన్య విషయం కాదు అది. దానికి మా ఇది పోలిక చెప్పలేము అసలు. అందుకే కదా లలితా సహస్రంలో న్యక్కారి, పరిభావి, తిరస్కారి అమ్మవారి రూపాన్ని వర్ణిస్తూ అమ్మ నీతో పోల్చాక ఏం లేవు అని చెప్పేస్తారు. భగవతత్వాన్ని తెలుసుకునే సాధ్యమయ్యే విషయం కాదు అది. ఎందువల్ల అసాధారణమైన విషయం అది. అలాగే ఇప్పుడు మన శరీరం కూడా ఒక వాహనంలాగా మనం వాడుకుంటున్నాం. కానీ ఈ వాహనాన్ని మనం పుట్టినప్పటి నుంచి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఒకటి కాదు, ముందు ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఎదుర్కొంటాం, తర్వాత ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటాం, మనశ్శాంతిని కోల్పోతాం. ఈ విధంగా శరీరంతో ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం మనం. ఒక కారు కన్నా మనం పోయేసి రిపేర్ చేయిస్తాం, లేదా షెడ్ లో ఇచ్చేస్తాం, ఏదో చేస్తాం. కానీ ఈ దేహం అనే వాహనాన్ని మాత్రం ఇది నీకు నువ్వే తెలుసుకొని చేసుకోవాల్సింది. దీనికి డ్రైవర్ లోపల కూర్చో ఉంటాడు, కానీ ఆ డ్రైవర్ కి క్షుణ్ణంగా ఈ దేహం గురించి తెలియదు. అది ముఖ్యమైన ప్రాబ్లం. ఆ క్షుణ్ణంగా తెలుసుకునేంత వరకు ఈ వాహనం అడ్డదిడ్డంగా ప్రయాణం చేస్తుంటుంది. తెలుసుకున్న తర్వాత బాగా ఎక్స్పర్ట్ అయిపోయిన ఆ కారు నడిపే డ్రైవర్ ఎంత స్మూత్ గా వెళ్ళిపోతాడు చూడండి. ఎక్కడ యాక్సిడెంట్లు కాకుండా ఎంత పెద్ద ట్రాఫిక్ అయినా సునాయాసంగా దాటిచ్చేస్తాడు. ఎట్లాంటి దాని పరిస్థితుల్లో ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా కూడా ఆ కారు గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న మెకానిక్ అయిన డ్రైవర్ అయితే వాడు ఎవ్వరి సహాయం ఆశించడు. వాడి యొక్క కారును వాడే రిపేర్ చేసుకుంటాడు. ఏదొచ్చినా కూడా వాడు ఎదుర్కొంటాడు. అన్ని దగ్గరలో వాడు ఫేస్ చేయగలుగుతాడు. ఇంకొకరి సహాయం లేకుండా వాడు వెళ్ళిపోతాడు. అలాగా ఒకే అది ఎగ్జాంపుల్ తీసుకున్నా దాని గురించి పట్టించుకోబాకండి, ఎందుకంటే అదే మెయిన్ ఇంపార్టెంట్ కాదు. మనకు అర్థం కావడం కోసం మనం భూమి మీద ఉండే వాటిని ఎగ్జాంపుల్ గా తీసుకుంటాం అంతే. కానీ అది నిజమైన ఒరిజినల్ ఎగ్జాంపుల్ కాదు. కానీ మన దేహం సపరేట్. మన దేహం చాలా సూపర్ పవర్ ఉండేది, కారు లాంటిది కాదు. కాబట్టి మంది వేరే. కారు దానికి అన్ని దానిలో ఉండే ప్రతి పార్ట్ కదలదు, కానీ మన దేహంలో ప్రతి పార్ట్ కదులుతుంది. ఆ కదిలించే శక్తి లోపల కూర్చున్న డ్రైవర్కు ఉంది. కానీ ఆ డ్రైవర్ ఈ యొక్క దేహం గురించి పూర్తిగా తెలుసుకుంటే, తెలుసుకోవడమే జ్ఞానం అంతే, ఇంతేమించి ఇంకేం లేదు. తెలుసుకోగానే అంటే తాను ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో తెలుసుకుంటే చాలు. తెలుసుకుంటే తానే పరమాత్మ అని, తనలోనే పరమాత్మ కూర్చో ఉన్నాడు అనే విషయం తెలుసుకుంటే చాలు, అదే జ్ఞానం.
ఆ తెలుసుకోవడమే విజ్ఞానం. తెలుసుకోవడానికి చేసే ప్రయత్నమే విజ్ఞానం. ఆ విజ్ఞానాన్ని మనకి ఇక్కడ అందించబోతున్నారు పరమాత్మ. కానీ ఇది సాధారణమైన జ్ఞానం కాదు, అందరికీ అందుబాటులో ఉండే జ్ఞానం కాదు, చాలా గొప్పది ఇది, రహస్యమైనది. ఈ రహస్యమైన జ్ఞానాన్ని అందుకునే వాడికి ముందు ఉండాల్సిన శ్రద్ధ. అందుకనే ముందు మనకు చివరి 6వ శ్లోకాలు, 6వ అధ్యాయంలో చివరి 2 శ్లోకాలు చెప్పేశారు. శ్రద్ధ ఉన్న వాడికే ఈ జ్ఞానం అర్థమవుతుంది. మళ్ళీ తన యందు విశ్వాసం ఉండాలి, ఆసక్తి ఉండాలి, ఆశ్రయించాలి. ఇక్కడే చెప్పేశాడు, 7వ అధ్యాయం చెప్పేశాడు. ఇవన్నీ ఉన్న వాళ్ళకే ఈ ఇక్కడి నుంచి చెప్తున్న ఈ జ్ఞానం అంతా అందుతుంది, అర్థమవుతుంది. కాబట్టి వినేటప్పుడు భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఈ రెండు ఉన్న వాళ్ళకే ఈ జ్ఞానం సంపూర్ణంగా అర్థమవుతుంది. లేకపోతే ఈ జ్ఞానము అరాకొరగానే మాత్రమే అర్థమవుతుంది అనే విషయం మనం గుర్తుపెట్టుకొని ఈ శ్లోకాలకు వెళ్ళాలి. ఇక చెప్పిన దాంట్లో అపరా ప్రకృతి, పరాప్రకృతి వాటి గురించి మొదటి వాక్యంలో ఈ శ్లోకంలో 6వ శ్లోకంలో ఆ రెండు ప్రకృతుల గురించి చెప్తున్నారు. ఏం చేస్తాయంటే అవి రెండు? ఏతత్, అవి రెండు, ఏవి రెండు? అపరా ప్రకృతి, పరాప్రకృతి. ఎవరివి అవి? పరమాత్మవే. నావే, నా యొక్క ప్రకృతి రెండు విధాలుగా ఉంది. ఒకటి అపరా ప్రకృతి, రెండు పరాప్రకృతి. ఈ రెండు కూడా ఏం చేస్తాయి? యోనీని భూతాని సర్వాణి, సర్వభూత రాశికి ఆధారంగా ఉంటాయి, కారణమైంది. అవి కారణమవుతున్నాయి. ఈ సర్వ ప్రపంచం ఏర్పడడానికి, విశ్వం ఏర్పడడానికి కారణం ఏంటంటే ఆ అపరా ప్రకృతి, పరాప్రకృతి ఈ రెండు కలిసి ఈ విశ్వమంతా ఏర్పడుతోంది. అవి రెండు ఎవరివి? ముందు శ్లోకం చెప్పేసాను, నా యొక్క ప్రకృతులు రెండు, ఈ రెండింటిలోనే విశ్వం అంతా ఏర్పడడానికి కారణం అవుతున్నాయి. ఈ రెండే కారణం అవుతున్నాయి. కారణం అవడం కాకుండా అహం కృష్ణస్య జగతః ప్రభవః ప్రభవః ప్రళయస్తథా. అవి రెండు ప్రకృతులు సర్వ జీవరాశి ఏర్పడడానికి, విశ్వం ఏర్పడడానికి కారణమైతే, అహం కృష్ణస్య నేనేం చేస్తున్నాను దీంట్లో ఈ సమస్త జగత్తుకు, ఈ సమస్త నేను పెట్టుకున్న ఈ ప్రకృతి ద్వారా ఈ విశ్వం ఏర్పడుతోంది. ఆ విశ్వంలో నేనేం చేస్తున్నాను? ప్రభవ, ప్రభవ అంటే పుట్టించడం, ప్రళయ ప్రళయం సృష్టిస్తున్నాను. పుట్టించడం, లయం చేసుకోవడం, ఈ రెండు కార్యక్రమాలు నేను చేస్తున్నాను. నా ప్రకృతులు వచ్చేసి విశ్వంలో జీవానికి కారణం అవుతున్నాయి. ఈ సమస్త జీవరాశి ఏర్పడడానికి కారణం అవుతున్నాయి.
ఆ పుట్టిన ఆ జీవరాశి అంతటికి కూడా నేను పుట్టుక మళ్ళీ లయం చేసుకోవడం, ఈ రెండు కార్యక్రమాలు నేను నిర్వహిస్తున్నాను అని పరమాత్మ అంతా నిర్వహించేది ఆయనే. కాకపోతే మనకు కనిపించేది ఒకటి, కనిపించకుండా ఉండేది ఇంకోటి. అది అర్థం ఒకటి. మొదటి ఆయనకి కనిపిస్తుంది, మన పంచభూతాలు కనిపిస్తున్నాయి. కనిపించకుండా ఏం కూర్చోంది? మనసు, బుద్ధి, అహంకారం కనిపించడం లేదు. అలాగే కనిపించకుండా కూడా ఆయన ఏం చేస్తున్నాడు? సృష్టిస్తున్నాడు, లయం చేస్తున్నాడు. మనం సృష్టించబడుతుంటే కనిపిస్తుంది, కానీ లయం అవుతుంది కూడా మనకు జరుగుతూనే ఉంది రోజు, మనకు తెలియడం లేదు. ఇప్పుడు టైం మనం 10:30 దాటిపోయింది అంటే ఇంతకాలం లయం అయిపోయింది, ఇంత టైం లయం అయిపోయింది మనం ఇప్పుడు కూర్చున్న తర్వాత. మళ్ళీ మనం పుట్టినప్పుడు గమనించుకుందాం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్, మనం పుట్టినప్పుడు ఎలా ఉన్నాం? ఊరికే పడుకొని ఉన్నాం, సంవత్సరం రోజులు పడుకొని ఉంటాం. 6 నెలలు పడుకున్న తర్వాత దోగాడటం అంటూ ఒకటి వస్తుంది. అంటే పడుకునే స్థితి లయం అయిపోయింది. మళ్ళీ దోగాడటం అనే స్థితి స్టార్ట్ అయింది, సృష్టి మొదలైంది. అది కూడా కొంతకాలానికి లయం అయిపోతుంది. నడక అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ నడక కంటిన్యూషన్ ఎప్పటిదాకా ఉంటుంది? మరణించేదాకా ఉంటుంది. అక్కడికి అది లయం అయిపోతుంది. అలాగా ప్రతిదీ మన జీవితంలో ప్రతి క్షణము, కాలము, దేశము, ఈ శరీరంలో మార్పులు అన్ని లయమైపోతుంటాయి, పుడుతుంటాయి, పోతూ ఉంటాయి. ఇది ప్రతినిత్యం ప్రతి నిమిషం జరుగుతూనే ఉంటుంది. ఇది మనమే చూస్తున్నాం. మన బాల్యం లయం అయిపోయింది, మన శరీరంలో లయం అయిపోయింది. మన శరీరంలోనే కదా మార్పు వచ్చింది, మన శరీరంలోనే మాయం అయిపోయింది, లయం అయిపోయింది. పుట్టింది మనమే, పుట్టిన కొంతసేపు బాల్యం కాస్త మన దేహంలో లయం అయిపోయింది. మళ్ళీ యవ్వనం వచ్చింది, యవ్వనం మన దేహంలో లయం అయిపోయింది. మనమే చూస్తున్నాం కదా, ఇంక బయట ఎక్కడికో పోయిందా, అది మన దేహంలో లయం అయిపోయింది. ఇలా పుట్టిన మనం మరణించి మళ్ళీ లయం అయిపోతున్నాం. అంటే పుట్టుక లయం కావడం అనేది ప్రతినిత్యం ప్రతి చోట ప్రతి నిమిషం జరుగుతూనే ఉంటుంది. ఈ కార్యక్రమం అంతం లేదు, అది జరుగుతూనే ఉంటుంది. అది ఆయన తప్ప. ఇప్పుడు మీకు ముందు చెప్పిన ఉదాహరణ ప్రకారంగా మన దేహంలోనే కూర్చున్న పరమాత్మ తెలుసుకోవాలంటే ఆ పరమాత్మ ఏం నడుపుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు. ఒక కారులో ఎలాగైతే ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, చక్రాలు ఎలా పనిచేస్తున్నాయి, అవన్నీ మనం ఎట్లా క్షుణ్ణంగా తెలుసుకుంటామో ఆ విధంగా మనకు తెలియజేస్తున్నాడు పరమాత్మ. ఏమని? నేనే పరాప్రకృతిగా ఉన్నాను, అపరాప్రకృతిగా నేనే ఉన్నాను, నేనే కూర్చొని సృష్టి లయం రెండు చేస్తూనే ఉన్నాను. సృష్టి స్థితికి లయానికి మధ్యలో ఉండే స్థితి ఇంక చెప్పనక్కర్లేదు, మూడు జరుగుతూనే ఉన్నాయి, మూడు ఆయన చేస్తున్నాడు. అంటే ఇది నేను చేసే పని.
తన గురించి తానే చెప్తున్నారు. ఈ విధంగా నేను చేస్తున్నాను, ఇది మీరు తెలుసుకో. ఉపధారయ అంటే తెలుసుకో ఓ అర్జున, ఈ విశ్వంలో ఎలా ఉన్నాను నేను, తత్తుగా ఎలా ఉన్నాను, నా యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకో. తెలుసుకోమంటే నేను ఎలా ఉన్నాను ఈ విశ్వంలో వచ్చేసేసి నేను అపరాప్రకృతిగా ఉన్నాను, పరాప్రకృతిగా ఉన్నాను. ఆ అపరాప్రకృతి పరాప్రకృతిగా ఉన్న ఈ ప్రకృతి మొత్తాన్ని, విశ్వాన్ని అంతటినీ, జగత్తుని అంతటినీ ఏం చేస్తున్నాను? ప్రభావ పుట్టిస్తున్నాను, ప్రతి క్షణం లయం చేసుకుంటున్నాను. ఇది జరుగుతుంది, ప్రతి నిత్యం జరుగుతుంది ఈ విషయం. అందుకని దేశ కాల పరిచ్ఛిన్న లలితా సహస్రనామం. దేశము కాలము అన్ని వాళ్ళ చేతిలో ఉన్నాయి. వాళ్ళు దాని ద్వారా పరీక్షించబడలేరు, కానీ విడదీయలేరు. కానీ వాళ్ళు దానికి అతీతులు, మనం దాంట్లో అధీనంలో అంతే. అది చెప్తున్నారు ఇక్కడ. ఇంకా ఏడో శ్లోకం, మత్తః పరతరం నాణ్యత్. మత్తః నాకంటే, ఎక్కడ దాకా నేను నా గురించి చెప్పా కదా, నా యొక్క ప్రకృతి గురించి చెప్పాను, దాంట్లో నేనేందో చెప్పాను. మరి నాకంటే పరతరం, నాకంటే వేరే ఏంది, విశిష్టమైంది. ఇప్పుడు మీకు చెప్పాను నేను, అపరా ప్రకృతి పరా ప్రకృతి నాలోంచి వచ్చాయి, వాటి వల్లే విశ్వ జగత్తుకు కారణం అవి రెండు. వాటి రెండింటికి ప్లస్ ఈ జగత్తు నడవడానికి, పుట్టడానికి, లయం కావడానికి కారణం నేను అని చెప్పాను. కానీ మత్తః నాకు మాత్రం కారణం లేదు, వీటన్నిటికీ కారణం ఉన్నాయి. ఈ పంచభూతాలు రావడానికి కారణం ఉంది, మనసు బుద్ధి అహంకారం ఏర్పడడానికి కారణం ఉంది. వాటన్నిటికీ కారణం నేనే, సృష్టి రావడానికి కారణం నేనే, ఆ లయం కావడానికి కూడా నేనే కారణం. కానీ నాకు కారణం ఎవరు లేరు, నన్ను మించిన కారణం ఎవరు లేరు, నేనే ఇవన్నీ చేస్తున్నాను. మత్త పరతరం నాణ్యత్, నా అన్యత్, అన్యత్ ఇంకా ఇంకోటి వేరొకటి, నాకు కారణంగా వేరొకటి నా అస్తి లేదు, కించిదస్తి ఏదీ లేదు, ఒక్కటి కూడా నాకు నన్ను మించింది ఇంకోటి లేని లేదు, నేనే అన్ని. నన్ను మించింది మాత్రం నాకు కారణమైంది మాత్రం లేదు, నేను మాత్రం అన్నిటికీ కారణం, నాకు మాత్రం కారణం లేదు. ధనంజయ, అర్జునుడు ఏం పిలుస్తున్నాడు? ధనంజయ అంటున్నాడు. ధనము ఒకప్పుడు రాజసూయ యాగం చేసేటప్పుడు అంతటా పోయి ఆయన ధనం అన్ని రాజ్యాల ధనం తీసుకొచ్చాడు అర్జునుడు. అది ధనం ఆయన సంపాదించింది. కానీ నువ్వు సంపాదించాల్సిన అసలు ధనం ఏంది? ఈ జ్ఞాన ధనమే చాలా గొప్పది. దీన్ని తెలుసుకోవడం, తెలుసుకున్న దాన్ని ఆ అనుభవంలో తెచ్చుకోవడం చాలా కష్టం. బయట ధనం సంపాదించడం సులభం కాము, కానీ ఈ ధనం సంపాదించడం కష్టమే. సంపాదించిన దాన్ని అనుభవంలో తెచ్చుకోవడం ఇంకా కష్టం. తెలుసుకోవచ్చు నోటి ద్వారా చెప్పుకొని, అంతటా భగవంతుడు ఉన్నాడు, అంతటిగా ఆయనే అపరా పరా ప్రకృతిగా ఉన్నాడు, ఆయనే సృష్టి లయ చేస్తున్నాడు చెప్పడం చాలా సులభం నోటితో. కానీ దీన్ని అనుభవంలో తెచ్చుకొని ఆ ధనం సంపాదించడం మాత్రం చాలా చాలా కష్టం. అందుకని ధనం చేయాలనిపిస్తున్నాడు.
మయి సర్వమిదం, మరి ఈ విశ్వంలో నేను ఎలా ఉన్నాను? మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణ ఇవా. ఈ విశ్వాన్ని అంతా నేను ఎలా నీకు ఎగ్జాంపుల్ గా చెప్తున్నానంటే అందరికీ చెప్తున్నారంతే, ఎగ్జాంపుల్ మనకు అర్థం కావడం కోసం చెప్తున్నారు. మయి నాయందే ఉంది విశ్వం. ఈ విశ్వం అంతా కూడా సర్వమిదం, ఈ కనిపిస్తున్నటువంటి కదిలేవి కదలనివి అనేటువంటి ఈ జగత్తు మొత్తం నాలోనే ఉంది. ఎలా ఉంది అది? సూత్రే మణిగణ ఇవ ప్రోతం. ఎలా ఉంది విశ్వమంతా కూడా? నా దగ్గర ఒక మణుల హారం ఉంటే ఆ హారం మధ్యలో దారంలాగా నేనున్నాను. సూత్రం అంటే దారం. మణులన్నీ కూర్చోబడిన ఒక హారం ఉంది, ఆ హారం మధ్యలో దారంలాగా నేనున్నాను. కాబట్టి దారం కనిపించదు మీకు, మణులు మాత్రం కనిపిస్తాయి. ఇప్పుడు ఈ హారం ఉంది, ఈ హారంలో మనకు అంత పూసలే కనిపిస్తుంది, మధ్యలో దారం కనిపించడం లేదు. ఎవరైతే ప్రయత్నం చేస్తాడో వాడు ఒక్కొక్క పూసను సపరేట్ చేస్తే లోపల దారం కనిపిస్తుంది. దీంట్లో దారం మనకు కనిపించడం లేదు, ఎక్కడ ఇంచి కూడా కనిపించడం లేదు. అలాగా ఈ విశ్వమంతా మనుల లాగా ఒక హారం లాగా ఉంది. ఈ హారం లోపల దారంగా నేను కూర్చో ఉన్నాను, ప్రోతం కూర్చోబడ్డాను. ఈ మణులన్నీ కూర్చేసి లోపల నేను కూర్చోన్నాను, దారంలా కూర్చోన్నాను. నేనే అన్నిటికీ ఆధారం, కానీ నన్ను తెలుసుకోవడం కష్టం. ఎందువల్ల? మణులన్నీ అడ్డం ఉన్నాయి. ఆ మణులన్నీ పక్క తీసి చూస్తే తప్ప నీకు లోపల దారం కనిపించదు. కాబట్టి ఈ విధంగా నా సృష్టి నేను చేసుకుంటున్నానయ్యా, ఇది నా పరిస్థితి. నేను ఎలా చేస్తున్నాను? అపర అపర ప్రకృతి రూపంలో కూర్చొని సృష్టి స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం 5 పనులు ఉంటాయి. వాటిలో మనకి 2 పనులు స్పెషల్గా చెప్పాలంటే 2 రోజులు అనునిత్యం జరుగుతుంటాయి. వాటి మధ్యలో స్థితి అవన్నీ మామూలుగా ఉంటాయి. కాబట్టి సృష్టి చేసేది నేను, లయం చేసేది నేనే, నాకంటే వేరేది లేదు. నేనే ఇవన్నీ నిర్వహిస్తున్నాను. వాటి అన్నిటికీ కారణం నేను. ఈ జీవులు రావడానికి కారణం అపరాప్రకృతి పరాప్రకృతి, వాటన్నిటిని సృష్టించి లయం చేసేది మాత్రం నేనే. కానీ నాకంటే పరమమైంది మాత్రం ఇంకోటి లేదు. నాకు కారణం అంటే ఏం లేదు, అన్నిటికీ కారణం నేనే. కానీ ఎలా ఉన్నాను నేను? అటువంటి వాడిని నన్ను ఎలా చూడాలి? ఈ విశ్వంలో ఎలా కనుక్కుంటామంటే, నేను ఎక్కడ కూర్చోనంటే విశ్వంలో విశ్వమే మణుల హారం అయితే ఆ హారం లోపల నుండి దారం లాగా నేను ఉన్నాను. కాబట్టి నేను కనిపించను. ఎవరైతే నా కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళకే నేను కనిపిస్తాను. ఎలా ఇంత అందమైన ఈ దారి ఈ పూసలంతా కూర్చి కట్టిన వాళ్ళు ఎవరు, దీంట్లో ఈ పూసల మధ్యలో ఏముంది చూడాలని ఎవరు ప్రయత్నం చేస్తాడో వాడికి మాత్రం నేను కనిపిస్తాను. ఆ విధంగా చేసే సాధన చేసేవాడు ఎవరో వాడికి మాత్రమే కనిపిస్తాడు. ఇవన్నీ ముందు ముందు చెప్తారు. నేను ప్రస్తుతానికి ఇక్కడ చెప్తున్న ఎగ్జాంపుల్ మాత్రం ఆయన ఏం చెప్తున్నాడు?
మణుల హారంలాగా విశ్వం ఉంది, ఆ విశ్వం మధ్యలో జగత్తు ఉంది, జగత్తు మధ్యలో దారంలాగా నేనున్నాను. ఇది నా యొక్క ప్రణాళిక, ఇది విశ్వంలో నేను చేస్తున్న పని. తాను ఏ విధంగా విశ్వంలో ఉన్నాడనే విషయం మనకు పరిచయం చేస్తున్నారు. మీకు ముందే చెప్పాను, ఈ అధ్యాయం మొత్తంలో మనకి జీవుడు, ఈశ్వరుడు, విశ్వం ఈ మూడు పరిచయం చేస్తారు. మనలోనే కూర్చున్న జీవశక్తి, ఈ జీవశక్తి విశ్వమంతా ఉన్న జీవశక్తి, ఆ విశ్వము, ఆ విశ్వంలో భగవంతుడు ఎలా ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడి నుంచి చెప్పడం మొదలవుతుంది. అందులో భాగంగా మనకు ఇప్పుడు చెప్పిన పాయింట్స్ రెండు చెప్పాడు. ఒకటి అపరాప్రకృతి, పరాప్రకృతికి, పరాప్రకృతి సమస్త జీవరాశికి ఆధారంగా ఉందని, కారణంగా ఉందని, దానన్నిటికీ వాటిల్లో కూడా మళ్ళీ సృష్టి లయ అనే వాటికి నేను కారణంగా ఉన్నానని, కానీ నాకు మాత్రం వేరే కారణం లేదని, ఆ కారణం లేకుండా నేనేం చేస్తే ఎలా కనిపిస్తున్నానంటే విశ్వంలో మనుల మధ్యలో ఉండే దారంలాగా, అంటే ఆధారంగా నేనున్నాను, నన్ను ఆధారం చేసుకునే విశ్వం ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనకు స్పష్టంగా తెలియజేశారు పరమాత్మ. ఈ రెండు శ్లోకాలు మొత్తం ఉండే విషయం మాత్రం ఇంతే, ఇదే విషయం చెప్తున్నారు. మనం ఫస్ట్ కారు ఎగ్జాంపుల్ తీసుకుందాం. కారు ఎగ్జాంపుల్లో వచ్చి మనకు అర్థమైపోయింది. ఏమర్థమైంది? కారే భగవంతుడైతే, మా కారు మన శరీరం అయితే లోపల ఉన్న ఆత్మ ఆ డ్రైవర్. ఆ డ్రైవర్కి ఆ కారు గురించి క్షుణ్ణంగా జ్ఞానం ఉంటే, టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఉంటే వాడు ఎంత సునాయాసంగా బండి నడపగలుగుతాడో, అలాగా మన దేహం అనే దాన్ని కూడా మనం సునాయాసంగా నడపడానికి కోసంగా, సునాయాసంగా నడిపి సార్థకత చేసుకోవడానికి కోసంగా మనము ఇక్కడ మనకు పరమాత్మ చెప్తున్న జ్ఞానాన్ని మనం అందుకోవాలి. అందుకుంటేనే అది సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని కోసం మొదటి మెట్టుగా తీసుకెళ్తున్నారు. ఒక్కొక్క మెట్టు ఎక్కించి తీసుకెళ్తున్నారు, లోపల లోపలికి తీసుకెళ్తున్నారు. విశ్వంలో నేను ఎలా ఉన్నాను అనే విషయాన్ని పరిచయం చేసుకుంటూ తీసుకెళ్తున్నారు పరమాత్మ. ఇది ఈ రెండు శ్లోకాల నుండి విషయం. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 7వ అధ్యాయమైన ఆ జ్ఞాన విజ్ఞాన యోగంలో 6వ శ్లోకం, 7వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.